మీరు ఏమైనా చూపించారనుకోండి ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు నేను ప్రామిస్ తీసుకుంటున్నా ఐ టుక్ ప్రామిస్ ది చిల్డ్రన్ నెక్స్ట్ ఇయర్ యూ యుక్ గోల్డ్ మెడల్ ఓకే సో మెనీ చిల్డ్రన్ ది టుక్ గోల్డ్ మెడల్ బై హార్ట్ అండ్ గోల్డ్ మెడల్ బై గోల్డ్ మెడల్ ఈవెన్ పేరెంట్స్ కమ్స్ ఫస్ట్ లుకింగ్ ఓన్లీ చిల్డ్రన్ ఐఎమ్ టాకింగ్ చిల్డ్రన్ అబౌట్ ఐఎమ్ ఆస్కింగ్ నేమ్స్ and what standard what are you studying? i am going to my concentration children, youth, the future generation. we want to, our children to go to world so i'm asking to these people, these the children. then i'm taking both also. okay. next time you take gold medal by heart and take. so many people, so many children. ద గివ్స్ ప్రామిస్ దూ గోల్డ్ మెడల్ వండర్ సో చదువుకున్న లేని వాళ్ళు కూడా వాళ్ళు గోల్డ్ మెడల్ వచ్చారు అంటే మెమొరైజ్ చేశారు చాలా కష్టం ఏడు వందల శ్లోకాలు చేయటం అంటే ఏడు వందల శ్లోకాలు మెమొరైజ్ చేశారంటే ఎంత బాగుంటుంది